నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు ఎక్స్ప్రెస్ మీడియా విశాఖపట్నం శ్రీ హర్ష ప్రీమియం షోరూంలో వి ఎక్స్ టూ ప్లస్ మరియు గో మోడల్స్ భారతీయ ఏవి పరిశ్రమలో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుడుతున్నాయి విశాఖలో రేషవాణి పాలెంలో హర్ష ప్రీమియం షోరూంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హర్ష మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ కోటపాటి సురేష్ మరియు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఖాదర్ బాషా పాల్గొన్నారు హర్ష మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ కోటపాటి సురేష్ మాట్లాడుతూ బిఏఎన్ మోడల్ వినియోగదారులకు ఎంతో ప్రయోజనకరం ఉంటుంది అని తెలిపారు సాధారణంగా మోడల్లో వినియోగదారులు స్కూటర్ని కొనుగోలు చేసి ప్రతిరోజు ఉపయోగించి కిలోమీటర్లు అద్దె చెల్లించాల్సి ఉంటుంది అలా చేయడం వల్ల వారు స్కూటర్ను సొంతంగా పొందలేరు మొదటిసారి ఇండస్ట్రీలో వినియోగదారులు స్కూటర్ను ప్రత్యేకంగా కొనుగోలు చేయవచ్చు మరియు బ్యాటరీ కోసం ప్లాంట్ ఎంచుకునే అవకాశం ఉందని తెలిపారు సిటీలో ఈ బైక్ రైజింగ్ అనేది ఏదైతే జరుగుతుందో దాన్ని అరికట్టే దిశగా ఈరోజు స్పీడ్ లిమిట్ కంట్రోల్ బైక్స్ ఇంట్రడ్యూస్ అవ్వడము చాలా ఆనందదాయకమైనటువంటి విషయము ఈ బ్యాటరీ వెహికల్స్ పెరగడం వల్ల పొల్యూషన్ కంట్రోల్తో పాటు ప్రమాదాలు కూడా నివారణ జరుగుతూ ఉంటుంది ఈ ప్రమాదాలను నివారించే దిశగా ఎటువంటి బైక్లు ఇంట్రడ్యూస్ అవుతుండడం కూడా కొంచెం మంచి పరిణామంగా తీసుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈ వాహనాలను నడిపే తరుణంలో ఈ స్పీడ్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రమాదాన్ని అరికడతారని అలాగే హెల్మెట్ని పక్క కంపల్సరిగా ధరిస్తారని ప్రతి ఒక్క నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధనని పాటిస్తూ వాహనదారులు వాహనాన్ని తీసుకెళ్తారని కోరుకుంటున్నారు సో ఇది విడా బిఎక్స్ టూ అని కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్ లాంచ్ చేసాము హీరో హీరో కంపెనీ ద్వారా దీనివల్ల మెయిన్ థింగ్ అంటే ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల చాలా పొల్యూషన్ అనేది తగ్గుతుంది ప్రజెంట్ మార్కెట్లో ఈ విడాలో ఉన్న ఆప్షన్ ఎవరికీ లేదనమాట విడా వీఎక్స్ టూ టూ రిమూవల్ బ్యాటరీస్తో వస్తుంది కాంపిటేటర్స్లో కూడా ఎవరికీ లేదనమాట సో ఇది మెయిన్ థింగ్ ఏంటంటే అపార్ట్మెంట్స్లో లేని వాళ్ళకి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఛార్జింగ్ ఈజీగా ఉంటుంది నో పార్కింగ్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఛార్జింగ్ ఈజీగా ఉండడానికి టూ రిమూవబుల్ బ్యాటరీస్ అనేవి ఈజీగా ఉంటుంది ఇది ఎక్స్టోరూమ్ రైస్ వచ్చేసరికి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మాత్రమే అండ్ దీన్ని సపరేట్గా పర్చేస్ చేసుకుంటా కూడా బ్యాస్ సిస్టమ్ అనేది కొత్తగా తీసుకొచ్చాము ఈ బ్యాచ్ సిస్టమ్ అనేది కూడా మార్కెట్లో ఇప్పటి వరకు ఎక్కడా లేదు సో బ్యాస్ సిస్టమ్ ద్వారా కూడా కస్టమర్స్ కి కొన్ని బెనిఫిట్ స్కీమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట బ్యాష్ సిస్టమ్ ద్వారా వెహికల్ సపరేట్ గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు మెయిన్ థింగ్ ఏంటంటే టూ రిమూవబుల్ బ్యాటరీస్ అంటే ఫైవ్ ఎమ్స్ ఛార్జింగ్ ఎక్కడ ఉన్నా సరే త్రీ పిన్ ప్లేక్ లో చార్జ్ చేసుకోవచ్చు ఈజీగా ఉంటుంది కాంప్యూటర్స్ ఎవరికి లేరు అండ్ ఆల్సో ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అంటే కస్టమర్ బై రోడ్ ఎక్కడన్నా వెళ్తున్నప్పుడు ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అంటే ఈజీగా వన్ అవర్లో ఛార్జ్ చేసుకుంటా ఈజీగా ఉంటుంది దీని రేంజ్ వచ్చేసరికి హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రూ రేంజ్ అనమాట ఐడీసీ రేంజ్ వచ్చేసరికి వన్ ఫార్టీ త్రీ ఉంటుంది సో మార్కెట్లో వేరే కాంప్యూటర్స్ ఐడీసీ రేంజ్ చెప్పి కస్టమర్ని వేరేలాగా మోటివేట్ చేస్తారు బట్ మేమేంటంటే ట్రూ రేంజ్ చెప్తున్నాము హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది పక్కా ట్రూ రేంజ్ వస్తుంది థ్యాంక్ యూ